ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ పూజలు నేను స్వీకరించలేను తల్లి, అంతేకాకుండా నీ కోరిక అనేది కూడా తీరదు. ఎందువల్లంటే నీకు నేను సహాయం చేసే పరిస్థితిలో లేను ఈ విషయంలో అని చెప్పి ఒక మంచి సందేశాన్ని బాబా మనకి పంపిస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు, ఏ విషయంలో బాబా మనకి సహాయం చేయలేను అని చెప్పి చెప్తున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేసాము శారీ బిజినెస్ కోసం. మీకు ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఈ నెంబర్కి కనుక మీరు మెసేజ్ చేశారు అని అంటే మీకు ఎలాంటి శారీస్ కావాలో మనం సెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ శారీస్తో పాటు బాబా గారి వైద్యనాథ్ సాయిబాబా గారి గుడి దగ్గర నుంచి విభూతి అనేది కూడా మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుందండి. ఈ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎప్పుడూ కూడా అండి బాబా మనకి మంచి మంచి సందర్భాలలో మనం కరెక్ట్గా ఏ సిచ్యువేషన్లో అయితే ఉన్నామో ఆ సిచ్యువేషన్కి తగిన మెసేజెస్ అనేది మన కంటపడడం అనేది జరుగుతుందనమాట. ఏంటి ఈరోజు బాబా చెప్పబోయే విషయం ఏంటి అని అంటే, తల్లి నీ ప్రార్థనలు కానీ నీ పూజలు కానీ నేను స్వీకరించలేను, అంతేకాకుండా నీ కోరిక కూడా తీరదు తల్లి, ఈ విషయంలో నేను నీకు సహాయం చేయలేను, నన్ను క్షమించు తల్లి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు అనేది తెలుసుకుందాం. ఒక ఊర్లో ఒక భక్తుడున్నాడండి. ఈ భక్తుడండి నిజంగా బాబా అంటే చాలా ప్రేమ అతనికి. ఎన్నో పూజలండి, అసలు బాబాకి ఈ పూజ చేయలేదు అని ఉండనే ఉండదనమాట. రోజు కూడా బాబా అంటే ఉదయాన్నే లేవగానే ఆయనకి ఫస్ట్ ప్రార్థన చేసి పూజలు చేసి అతనే నైవేద్యం అనేది ఇంట్లో రెడీ చేసుకొని తన చేతుల మీదుగా రెడీ చేసుకొని పెడుతూ ఉంటారనమాట. చక్కగా స్నానం చేయటం, రోజు గుడికి వెళ్ళటం, చక్కగా అక్కడ గుడి దగ్గర ఉన్న వాళ్ళందరికీ పేదలకి అన్నదానం చేయటం, డబ్బులు అడిగిన వాళ్ళకి సహాయం చేయడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. మరి ఎందుకు అతని కోరిక తీరలేదు? అయినా సరే బాబా ఎందుకు తన ప్రార్థనలు స్వీకరించను అని అంటున్నారు? ఓ అభిషేకాలు చేయాలి, మనం చేస్తే గనక బాబా నిజంగా మన సమస్యలు తీరుస్తారని మనకు తెలుసు. అన్నదానం చేయడం అనేది దాన ధర్మాలలో కల్లా చాలా పెద్ద దానం అది, అన్నదానం అనేది. అలాంటి అన్నదానాలు చేస్తున్నాను, అభిషేకాలు చేస్తున్నాను, పూజలు చేస్తున్నాను, లేని వాళ్ళకి పేదలకి సహాయం చేస్తున్నాను, అయినా సరే నా కోరిక తీరటం లేదు అని బాధపడుతున్న ఒక భక్తుడికి బాబా ఇచ్చిన సందేశం అండి. నిజంగా మనందరము అనుకుంటాం, గుడికి ఎంతమంది వెళుతూ ఉంటారండి, ఎన్నో వేల మంది, లక్షల మంది గుడికి వెళుతూ ఉంటారు. అందులో అందరూ కూడా చాలా నిజాయితీగా తమ తరపున నిజంగా ఒక కోరిక తీరాలి అని చెప్పి కష్టపడి కోరుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? అటు అలా కాకుండా నిజంగా మంచి వాళ్ళు వస్తూ ఉంటారు, చెడు పనులు చేస్తూ అంటే తన వైపు ఏమీ తప్పు లేదు అని అన్నట్టుగా నిర్ణయించుకొని బాబా దగ్గరికి వచ్చి అడగడం అనేది జరుగుతుందండి. అలాంటి కేటగిరీలోకి చేరిన వాడే ఈ భక్తుడండి. అంటే ఈ భక్తుడు ఏం చేశాడు అని అంటే, ఇతనికి తల్లిదండ్రులు ఉన్నారండి. తల్లిదండ్రులు ప్లస్ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనమాట. ఆస్తి గొడవలలో అతను చాలా పెద్ద తప్పు చేశాడనమాట. అంటే వాళ్ళ అమ్మా నాన్న చాలా ప్రేమ పెట్టుకున్నారండి ఈ కొడుకు మీద. అతనికి ఇద్దరు అన్నలు ఉన్నారనమాట. ఆ ఇద్దరు అన్నలు కూడా పోటీకి వస్తున్నారు అని చెప్పి తన ఆస్తి పంపకాల కోసం వాళ్ళ అమ్మా నాన్న ఏంటి అని అంటే, ముగ్గురికి షేరింగ్ నాన్న, ముగ్గురికి కూడా సమానంగా వస్తుంది అని చెప్పి ఆ కొడుక్కి చెప్పినప్పుడు అతనికి అత్యాస అండి. చాలా ధనం అంటే ఆశ అనేది ఎక్కువ. చాలా వరకు కూడా సంపాదిస్తున్నాడు, చేతి నిండా ధనం ఉంది, ఎలాంటి లోటు లేదు, ఒక 100 మందికో ఒక 1000 మందికో సహాయం చేయగలిగే పరిస్థితిలో ఉన్నాడు. అయినా సరే తనకు అనుకున్న ఒక విషయాన్ని సాధించాలి, నేను ఫస్ట్ స్థానంలో ఉండాలి అని చెప్పి అని అనుకుంటాడు. కానీ అందుకోసం ఎలాంటి చెడు పనులైనా సరే, అన్యాయాలు చేయడానికైనా సరే అతను సిద్ధపడుతూ ఉంటాడు. ఇంకా ఇక్కడ వీళ్ళు అయిన వాళ్ళ దగ్గరే అతను చేసిన అన్యాయం ఏంటి అని అంటే, వాళ్ళ అమ్మా నాన్న పిలుస్తారు, వీలునామా రాస్తారు, ఇలాగ ముగ్గురికి కూడా సమానంగా భాగాలు పంచాను నాన్న, మీకు ఇంత వస్తుంది ఇంత వస్తుంది అని చెప్పినప్పుడు అతనికి అది ఇష్టం లేదండి. ఎందువల్లంటే ఆస్తి అంతా కూడా అతను మాత్రమే దక్కించుకోవాలి అన్న దురుద్దేశంతో అతను ఉన్నాడనమాట. ఆ విషయం అనేది వాళ్ళ అమ్మా నాన్నకి తెలియదు. అలాంటి సమయంలో వాళ్ళ అమ్మా నాన్నని ఒప్పించలేడు. అందువల్ల అతను ఏం చేయాలని అనుకున్నాడు అని అంటే, ఈ ఇద్దరు అన్నలు ఉన్నారు కదా, ఆ అన్నలు మాత్రం లేకుండా ఉంటే కనుక ఆస్తంతా కూడా మా నాన్న మా అమ్మ వాళ్ళు నాకే ఇస్తారు కదా అని చెప్పేసి ఆ ఇద్దరు అన్నల్ని కూడా అండి ఒకరోజు ఫంక్షన్కి తీసుకువెళ్ళి, అంటే ఒక పార్టీ ఇస్తాను అని చెప్పి పిలిచి ఆ పార్టీలో అండి, పార్టీకి వెళ్ళినప్పుడు ఆ పార్టీలో అక్కడికి వచ్చిన అంటే ఆర్డర్ చేస్తారు, ఫుడ్ అంతా కూడా వస్తుంది. ఆ ఫుడ్లో పాయిజన్ అనేది కలిపేసి వాళ్ళకి విషం అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. వాళ్ళు తింటూ ఉండగానే ఇతను లేచి వెళ్ళిపోతాడండి. వెళ్ళిపోతే ఇంకా ఆ బిల్ అనేది వాళ్ళే పే చేస్తారు కదా అని చెప్పేసి ఇంకా అలాగా వాళ్ళకి కొంత విషాన్ని ఇచ్చి చంపేయడం అనేది జరుగుతుందనమాట. అంటే ఇలా చేసి మనం గుడికి వెళ్ళిపోయి నాకు నేను ఇన్ని పూజలు చేస్తున్నాను, నాకు నేను అన్నదానం చేస్తున్నాను, నాకు ఇంకా కూడా లాభాలు రావాలి, నాకు నష్టం వస్తుంది, నేను రెండో స్థానంలో ఉన్నాను, నా బిజినెస్లో ఫస్ట్ స్థానంలో ఉండాలి నేను అని చెప్పి ఒక దురుద్దేశంతో బాబా గుడికి వెళితే బాబా ఎలా మన కోరికలు తీరుస్తారండి? ఇప్పుడు ఆస్తి పంపకాల కోసం అన్యాయాలు జరుగుతున్నాయి. బయట అమ్మా నాన్నల్ని సరిగ్గా చూసుకోని వాళ్ళు కూడా గుడికి వెళ్ళిపోయి నేను అన్నదానాలు చేస్తున్నాను, పూజలు చేస్తున్నానని ఒక పక్కన అమ్మా నాన్నల్ని కష్టపెడుతున్నాం, ఆస్తి పంపకాల కోసం అయిన వాళ్ళని చంపేస్తూ ఉన్నారు. ఇలా తప్పులు చేస్తూ గుడికి వెళ్ళిపోయి నా ప్రార్థనలు తీరాలి, నా కోరికలు తీరాలి, నేను ఇంకా కూడా బాగుండాలి, నేను మాత్రమే బాగుంటే చాలు అని కోరుకుంటే బాబా మనకి సహాయం చేస్తారా అండి? ఖచ్చితంగా చేయనే చేయరనమాట. అందువల్ల బాబా మొహమాటం లేకుండా ఆ భక్తుడికి కలలో కనిపించి, నాయన ఈ విషయంలో నేను నీకు సహాయం చేయలేను, నువ్వు చేసే ఈ పూజలు పునస్కారాలు కానీ అభిషేకాలు కానీ ఏ మాత్రము నేను స్వీకరించను, నాకు అస్సలు అవసరం లేదు, నీ పద్ధతి సరిలేదు, నువ్వు అవినీతిని ఫాలో అవుతున్నావు, నేనంటే ఇష్టం అంటున్నావు, నాకు పూజలు చేస్తున్నావు, కానీ నేను చెప్పే పద్ధతి మాత్రం నువ్వు అనుసరించటం లేదు, నీ పద్ధతి సరిలేదు అని చెప్పేసి బాబా అతన్ని మందలించి నిద్రలోనే అతనికి నీ కలలో కనిపించి చెప్పడం అనేది జరిగిందండి. నిజంగా ఎవరైతే ఇలాంటి తప్పులు చేస్తూ ఉన్నారో తమకు వాళ్ళకి తెలుస్తుందండి. మనం చాలామంది కూడా చాలా హార్ష్గా మాట్లాడుతూ ఉంటారు, ఎదుటి వాళ్ళని బాధపెడుతూ ఉంటారు, డబ్బుల కోసం మోసం చేస్తూ ఉంటారు. ఇలా చేస్తూ ఒక పక్కన గుడికి వెళ్ళిపోయి నేను పూజలు చేశాను, నా కోరిక తీరలేదు అంటే ఎలా తీరుతుందండి? దేవుడు ఎప్పుడు కూడా న్యాయం పక్కనే నిలబడతాడండి. అందువల్ల మనం కరెక్ట్గా ఫస్ట్ న్యాయంగా ఉన్నామా, కరెక్ట్ అయిన దారిలోనే వెళుతున్నామా, మన వల్ల ఎవరికీ కూడా కష్టం అనేది కలగకుండా ఉందా అని ఫస్ట్ ఆలోచించుకొని అప్పుడు పూజలు చేయాలండి. అప్పుడే అవి ఫలిస్తాయి అన్నమాట. అప్పుడే బాబా కూడా స్వీకరిస్తారు మనని. నిజంగా మనస్ఫూర్తిగా మనం ఎంతో నీతిగా ఉంటూ మా మిగతా వాళ్ళందరితో ప్రేమగా అందరినీ పలకరిస్తూ ప్రేమగా చూసుకుంటే చాలండి. నువ్వు పెద్దగా అభిషేకాలు అన్నదానాలు చేయాల్సిన అవసరం లేదు. మన చుట్టూ ఉన్న వాళ్ళనే ఆనందంగా ఉంచగలిగితే చాలన్నమాట. అలా గనక చేయగలిగితే ఖచ్చితంగా బాబా మన సమస్యను తీరడానికి వెంటనే మన ముందుకు వస్తారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.